హలో ఫ్రెండ్స్, మీషో నుండి అయితే ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేశాను. చాలా బాగుందండి. ఎందుకంటే ఇది మీతో పాటు షేర్ చేసుకుందాం అనేసి ఇదైతే ఓపెన్ చేస్తున్నాను. బేబీ ప్యాంటీస్ అండి. చాలా తక్కువ ప్రైస్లోనే చాలా బాగున్నాయి. ఇవి మీకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఒక 12 పీసెస్ అయితే వచ్చాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. కలర్స్ కూడా 2 2 కలర్స్ వచ్చాయి ఈచ్ వన్. అలాగే ఇక్కడ కలర్స్తో పాటు క్లాత్ కూడా అంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. అలాగే తక్కువ కాస్ట్లోనే పిల్లలకి చాలా తక్కువ రేట్లోనే తీసుకోవచ్చు. ఎందుకంటే మనం బయట తీసుకొని బయట తిరిగి తీసుకోవాలంటే చాలా టైం పడుతుంది. అలాగే పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి అంటే ఇంకా కష్టం కదా. అందుకోసం అయితే ఈ విధంగా ఆర్డర్ చేసేసేయండి. పిల్లలకి చాలా బాగుంటుంది. అలాగే ఇప్పుడు సమ్మర్ కదా, అలాగే ఎంత వర్షం పడినా కూడా లోపలంతా వేడిగా ఉండేసి ఉబ్బరపోస్తుంది కదా పిల్లలకి కదా, మనం కూడా ఉండలేకపోతున్నాం కదా ఇంట్లో. అందుకోసం అయితే ఇవి ఆర్డర్ పెట్టేశాను. చాలా బాగున్నాయి. అలాగే ఫస్ట్ టైం కదా ఎలా వస్తాయో అనుకున్నాను. చాలా బాగున్నాయి. ఆ కలరే కాదు, వాటిపైన బొమ్మలు కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే వాటిని చూసుకుంటూ వాళ్ళు కూడా పిల్లలు ఇష్టంగా వేసుకుంటారు కదా. కాటన్లో చాలా బాగున్నాయి. మీ ఇంట్లో పిల్లలు ఉంటే ఇలాంటి ఆర్డర్ పెట్టేసేయండి. Thanks for watching. Bye.